సైడ్ రా, సైడ్ పో, సైడ్ పో, సైడ్ పో. నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చోమ్మా. మేయ్, నువ్వు కూడా కూర్చో. ఇట్లా చూడు లత, ఇట్లా చూడు లత, ఇట్లా చూడు లత, ఇట్లా చూడు. ఫోటో పట్టొద్దా?
నా పేరు doctor Vijayasekhar, government degree college vice principal. నిన్న ఈ కాలేజీలో 19 కంపెనీల వాళ్ళు, మల్టీనేషనల్ కంపెనీల వాళ్ళు, 19 కంపెనీల వాళ్ళు వచ్చి జాబ్ మేళా కండక్ట్ చేసినారు. 373 మంది జాబ్ మేళాలో సెలెక్ట్ అయినారు. దాంట్లో భాగంగా నిన్న అన్ని క్లాసులకు సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్ వాళ్ళకంతా కూడా క్లాస్ వర్క్ సస్పెండ్ చేసి ఈ జాబ్ మేళా వర్కులు చేస్తూ ఉన్నాం. నిన్న సాయంత్రానికి జాబ్ మేళా పూర్తయింది. వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి పంపించినాం. ఇక్కడ నిన్న క్లాస్ వర్క్లు సస్పెండ్ చేసిన దాని సందర్భంలో పిల్లలు కొంతమంది ఏం చేసినారంటే, ఎవరికి కాలేజీ మేనేజ్మెంట్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్కి కానీ, లెక్చరర్లకు కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఇన్ఫామ్ చేయకుండా ఒక టూర్ ప్రోగ్రాం పెట్టుకొని మహాబలిపురం పోయినారు. అక్కడ అనుకోకుండా ఒక సంఘటన జరిగి ఆ సంఘటనలో ముగ్గురు విద్యార్థులు నీళ్ళల్లో పడిపోయినట్లు సమాచారం. దాంట్లో ఒక అబ్బాయి విజయ్ అనేటటువంటి అబ్బాయి బాడీ మాత్రం రికవర్ అయింది. ఇంకా ప్రభు అని ఇంకొక మోవిష్ అనే ఇంకొక అబ్బాయి వాళ్ళ విషయాలు వాళ్ళ జాడ తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది కాలేజీతో సంబంధం లేకుండా పిల్లలు వాళ్ళ బయట ప్రోగ్రాముల్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేసినటువంటి విషయము. ఈ విషయంలో కాలేజీ యాజమాన్యం అంతా కూడా అధ్యాపక బృందంతో సహా అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు. Thank you. ఎందుకంటే వాళ్ళు second year, first year students.
కంపెనీ సెలక్షన్లో ఉండేది ఓన్లీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మాత్రమే. ఫైనల్ ఇయర్ చదువుతూ ఉన్నవాళ్ళు, ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళు. జిల్లాలో మొత్తము ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల విద్యార్థులంతా, ఫైనల్ ఇయర్ చదువుకొని పూర్తయినటువంటి విద్యార్థులంతా కూడా నిన్న ఇక్కడ దాదాపు ఒక 600 మంది వరకు అటెండ్ అయినారు. దాంట్లో 373 మంది పిల్లలు సెలెక్ట్ అయినారు.